మనం మెడికవర్ హాస్పిటల్ దగ్గర ఉన్నాం. ఇదంతా కూడా ఏదైతే ఇందా చూపించినట్టు ఆ సర్కిల్ దగ్గర భద్రకాళి బండ్ నుంచి లోపలికి వచ్చే మార్గం లేక ఏదైతే ట్రాక్టర్లు కానివ్వండి, రెస్క్యూ టీం కానివ్వండి, ఎస్డిఆర్ఎఫ్ సిబ్బంది కానివ్వండి వచ్చే దాంట్లో మనం రావడం జరిగింది. ఇక్కడ లోపల చాలా మంది కూడా చిక్కుకుపోయారంటూ కూడా సమాచారం ఉండడంతో వాళ్ళని తీసుకురావడానికి కలెక్టర్ గారి ఆదేశాల మేరతో ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ మనం చూడొచ్చు, ఇటు మున్సిపాలిటీ అధికారులు కానివ్వండి, పారిశుద్ధ కార్మికులు కానివ్వండి, ఇటు ఉన్నటువంటి కార్పొరేటర్లు అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ గుర్తించి బయటికి పంపడం జరుగుతుంది. ఇక్కడ కొంతమంది మనతో ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే మేడం.
మీరు నిన్నటి నుంచి తెల్లవారుజాము నుంచి అని కాదు, రాత్రి పగలు లేదు, అందరూ కూడా ఇక్కడ నిమగ్నమై అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ బయటికి తీసుకురావడం జరుగుతుంది. అసలు గతంలో ఇట్లాంటిది ఎప్పుడన్నా చూసారా? ఇట్లా ఉన్నటువంటి వాళ్ళని ఎట్లా బయటికి తీసుకొస్తున్నారు?
మేము వచ్చేసి బోటు మీదకి వెళ్ళి సహాయం చేయగలుగుతున్నాం మేడం. ఈ గతంలో అంటే 2 సంవత్సరాల కింద కూడా సేమ్ ఇదే పరిస్థితి అయింది.
అంటే ఒక్కరోజు కురిసిన వర్షానికి, ఒక తుఫానికి మన వరంగల్ పరిస్థితి ఇట్లా అయిపోయింది. లోపల చాలా మంది ఇరుక్కుపోయారు. వాళ్ళని మీరు ఎలా గుర్తిస్తున్నారు? ఎట్లా మీరు బయటికి తీసుకొస్తున్నారు?
ఈ బోటు సాయంతో తీసుకొస్తున్నాం మేడం.
వాటర్ ఫెసిలిటీ కానివ్వండి, వాళ్ళకి కావాల్సినవి అన్ని తీసుకెళ్తున్నారా? ఒకవేళ ఇళ్లలో నుంచి బయటికి రావడానికి కొంతమంది ఇష్టపడరు.
లేదు మేడం, టిఫిన్ వాళ్ళకు వాటర్ గిట్లా ఎటువంటి హెల్పింగ్ అయినా కానీ చేయగలుగుతున్నాం మేడం.
అండ్ మీరు కూడా ఇందులో ఉన్నట్టున్నారు, వెళ్తున్నారు, లోపలికి వస్తున్నారు. వాళ్ళని చూస్తుంటే మీకు ఎట్లా అనిపిస్తుంది? ఇట్లా బయటికి తీసుకురావడం ఇదంతా కూడా ఎలా ఉంది?
మేము వెళ్తున్నాం. అది వాళ్ళు వాటర్ ఫెసిలిటీ అంటే వాళ్ళు పైనుండి వాళ్ళు మనకు కాల్ చేసి మాకు, మేము దీంట్లోకి వెళ్తాం కాబట్టి మాకు కాల్ చేసి వాళ్ళు పిలిచినప్పుడు మేము వాటర్ను ఫుడ్ సెక్షన్ ఇస్తున్నాము. వెళ్ళి తీసుకెళ్ళి ఇచ్చేసినాము. కొంతమంది కూడా ఇప్పుడు లోపల ఉన్నారు, పేషెంట్ ఉన్నారు అన్న, వాళ్ళని కూడా తీసుకురావడానికి వెళ్ళింది వాళ్ళు.
అండ్ మెడికవర్ హాస్పిటల్ చుట్టూ కూడా వచ్చినట్టున్నాయి నీళ్ళు.
బ్యాక్ సైడ్ అంతా, బ్యాక్ సైడ్ మొత్తం ఉన్నది.
అంటే లోపల ఉన్న వాళ్ళందరినీ బయటికి తీసుకురావడానికి మీరైతే ప్రయత్నాలు చేస్తున్నారు.
చేస్తున్నాం, తీసుకొచ్చినాం కూడా చాలా మందిని.
మీ అంచనా ఎంతమంది ఉండొచ్చు లోపల ఇంకా?
ఒక దాదాపుగా 60% వరకు వచ్చింది బయటికి, 40% ఉండంటారు లోపల.
ఇక్కడ కొంతమంది స్థానికులు ఉన్నారు. ఇక్కడ చూస్తున్నటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. అందరూ కూడా ఇక్కడ ఉండి వీళ్ళందరూ కూడా చూస్తున్నారు. బయటికి వెళ్ళే పరిస్థితి లేదు. వరంగల్ అంతా కూడా జల దిగ్బంధం అయిపోయింది. అష్ట దిగ్బంధనం చేసినట్టుగా ట్రై సిటీలో పరిస్థితి ఉంది. అటు వాగలను తలపించేలాగా మెయిన్ రహదారులు కూడా ఉండడం ఇదంతా మనం చూడొచ్చు. అంటే చెప్పండి, ఇక్కడ మీరు ఈ పరిస్థితులు చూస్తున్నారు, ఎలా అనిపిస్తుంది? ఇట్లా గతంలో ఎప్పుడైనా ఉండేదా?
చాలా ఆర్థిక ఇబ్బందిగా చాలా బాధాకరంగా ఉన్నది మేడం. అంతే.
అంటే ఒక జల దిగ్బంధనం, అష్ట దిగ్బంధనం ఏదైతే చేశారో అలా అయిపోయింది వరంగల్, హన్మకొండ.
కూడా అది మోరి కట్టుడు భద్రకాళి చెరువు నీళ్ళు
ఎప్పుడైతే ట్యాంక్ బండ్ కట్టినరో ఈ వాటర్ ఫ్లో ఎక్కువ అయిపోతుంది. వాటర్ బాగా ట్యాంక్ తీసేస్తే మాకు నీళ్ళు ఉండవు, కుల్లా వెళ్ళిపోతాయి.
అంటే ఆ ట్యాంక్ బండ్ కట్టడం వల్ల ఇట్లా అవుతుందంటారా?
ట్యాంక్ బండ్ కట్టడం వల్ల ఇట్లా అయింది.
అంటే గతంలో ఎప్పుడు ఇట్లా లేదా?
ఇప్పుడు లేదు. ఎప్పుడైతే ట్యాంక్ బండ్ కట్టిరో అప్పటి నుండే అవుతుంది.
ఎందుకంటే చెరువులోకి వెళ్ళాల్సిన నీళ్ళు వెళ్ళకుండా ఇటు బ్యాక్ వస్తాను.
చిన్న మోరీలు ఉన్నాయి, డ్రైనేజ్ చిన్నగా ఉన్నాయి కాబట్టి అలా పడతలేవు. ట్యాంక్ బండ తీసేస్తే మాత్రం వెళ్ళిపోతాయి. ఈ ఇబ్బంది ఎప్పుడు రాదు.
అంటే దానికి ప్రత్యామ్నాయం అయినా చేయాలి కదా కనీసం.
ప్రతిమ చేయాలి, కటకడ ఏది గేట్లు పెట్టాలి, గేట్లు పెడితే డైరెక్ట్ వెళ్ళిపోతాయి, ఇంత ఇబ్బంది కాదు.
అంటే ఇక్కడ ఉన్న చుట్టుపక్కల వాళ్ళు ఒక్కరోజు వర్షానికి ఇట్లాంటి పరిస్థితి ఉంటే ఏకదాటిగా 2 రోజులు పడితే మీ పరిస్థితి ఏంటి అసలు?
ఏమున్నా మనకి
ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా వెళ్ళిపోవాల్సి వచ్చింది కదా.
అపార్ట్మెంట్ లోపల నుంచి బయట అంతా బయటికి తీసుకొస్తుంటూ ఉంటారు.
అంటే కార్లు కూడా మునిగిపోయినాయి అండి మొత్తం వెహికల్స్.
కార్లు అపార్ట్మెంట్లో మొత్తం లేక్ అపార్ట్మెంట్ మొత్తం ఖాళీ మొత్తం మునిగిపోయింది. మొత్తం మునిగిపోయి ఫస్ట్ ఫ్లోర్ వరకు వచ్చినాయి నీళ్ళు. ఫస్ట్ ఫ్లోర్ వచ్చి ఇంట్లోకి వచ్చినాయి, మొత్తం ఖరాబ్ అయినాయి. ఫ్రిడ్జ్ గిడ్జి ఏం లేకుండా పైన థర్డ్ ఫ్లోర్లో ఉన్నారు అందరు పోయి, ఫస్ట్ ఫ్లోర్ మొత్తం థర్డ్ ఫ్లోర్లో ఉన్నారు పోయి. మేము అట్లకెళ్ళి వచ్చినాయి ఇప్పుడు నీళ్ళకి వెళ్ళి. థర్డ్ ఫ్లోర్
ప్రాంతంలో కూడా అప్రూవల్స్ ఇచ్చి రోడ్లు వేయకుండా వాటిని హైట్ పెంచకుండా బాగా వాళ్ళ డబ్బుల కోసమే చూస్తుంది. కానీ డెవలప్మెంట్ దీనికి ఎటువంటి అంటే ప్రికాషన్
విచ్చలవిడిగా పర్మిషన్లు ఇవ్వడం అసలు ఏది అంచనా లేకుండా సిటీ ప్లానర్లు కూడా ఇంతకుముందు గతంలో కానివ్వండి ఆదాయం మాత్రమే చూసుకుంటున్నారా వాళ్ళు?
చూస్తున్నారు. కానీ ఆదాయం మాత్రమే చూస్తున్నారు. ఇక్కడ ఎటువంటి అంటే వాళ్ళు రోడ్లు హైట్ చేయడం కానీ డ్రైనేజ్ సిస్టమ్ కరెక్ట్ ఉంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు.
అధికారులు తప్పిదమంటారా ఇదంతా?
అధికారుల తప్పిదమే.
అధికారులు తప్పిదానికి ప్రజలు బలవాల్సి వస్తుందా?
ఒక్కరోజు వర్షానికి ఇలా అయిపోతే ఒకవేళ 10 రోజులు కానీ 15 డేస్ కురిస్తే కనుక ఇక్కడ ఉన్న జనాలు ఎలా బతకడం?
కంటిన్యూగా ఇంకొక రోజు ఈ రోజు కంటిన్యూ అయిన పరిస్థితి ఏంటి? ఇంకా దేవుడు ఉన్నాడు అనుకోవాలి. ఈ రోజు ఎండ వస్తుంది, వర్షం లేదు. అదే ఫ్లో కనుక ఇప్పుడు కూడా ఉండుంటే అసలు వరంగల్ కానివ్వండి, ట్రై సిటీ పరిస్థితి
అసలు చాలా మంది చనిపోయే వాళ్ళు కదా వర్షంలో. కాబట్టి ప్రభుత్వం కూడా ఆలోచించాలి, మంచి నిర్ణయం తీసుకొని అంటే ఆ ఫస్ట్ డెవలప్ చేసిన తర్వాత
ఇక్కడ కూడా హైడ్రా వస్తే బెస్ట్ అనుకుంటున్నారా?
రావాలి, హైడ్రా రావాలి, రావాలి, ఇక్కడ కూడా
రావాలి. ఇవన్నీ చెర్ల కట్టిన ఇండ్లు మొత్తం కూలగొట్టాలి. హైడ్రా ఫస్ట్ రావాలి. చెర్ల కట్టిన ఇండ్లు మొత్తం ప్లాన్ ఇయ్యద్దు. ప్లాన్ ఇవ్వకుండా చెర్ల కట్టిన ఇండ్లు చేయబట్టే ఇవన్నీ ఎక్కడికెక్కడ నీళ్లు జామ్ అయి పోకుండా ఇళ్ళలోకి వస్తున్నాయి.
ప్లాన్ ఇచ్చిన అధికారుల మీద కూడా ఖచ్చితంగా వేటు పడితేనే కదా నెక్స్ట్ టైం ఇయ్యరు.
అధికారులు ఏం చేస్తారు, డబ్బులు తీసుకొని ఆ ప్లాన్ ఇచ్చిన అధికారులు డబ్బులు తీసుకొని డబ్బుల కకృతులు పడి ఇవన్నీ చేసి ఇండ్ల పర్మిషన్లు ఇచ్చి ఈ పక్క గడ్డకున్న ఇల్లు కూడా మొత్తం మునిగిపోయేటట్టు జనాలను ఆగం చేస్తున్నారు, మొత్తం ప్రజలను ఆగం చేస్తున్నారు అంతే.
నిరుపేదలు ఇబ్బంది పడుతున్నారు కదా ఇక్కడ. డబ్బున్న వాళ్ళు పర్మిషన్లకు డబ్బులు పెట్టి తీసుకుంటున్నారు, ధనికులు బాగానే ఉంటున్నారు, నిరుపేదలు మధ్య తరగతి కుటుంబంలో ఇబ్బంది పడుతున్నారు.
నిరుపేదలు ఇబ్బంది పడుతున్నారు, మధ్యతరగతి కుటుంబం పడుతున్నారు. పైసలు వాళ్ళు అందరూ బాగానే ఉంటున్నారు, పైన వాళ్ళు గడ్డ మీద ఉంటున్నారు. చేసేదంతా ఈ అధికారులు, పొలిటికల్ లీడర్ మొత్తమే చేస్తున్నారు అంతా. ఇప్పటి వరకు ఏ పొలిటికల్
ఇప్పటి వరకు కనీసం స్థానిక ఎమ్మెల్యేలు కూడా రాలేదంటే,
కార్పొరేటర్ కూడా
నైట్కి వెళ్ళి ఇబ్బంది పడుతున్నారు, కార్పొరేటర్ రాలే ఇంతవరకు, ఎమ్మెల్యే రాలే.
కార్పొరేటర్లు కూడా
ఓన్లీ ఓట్లప్పుడే వస్తారు, ఓట్లప్పుడే వస్తారు. కానీ తదిమ్మ రోజు ఇటు కనబడరు. మేము ఎన్నిసార్లు చెప్పినా నల్లాలు రాలేదు, ఇట్లా రాలే అన్నా కూడా కార్పొరేటర్ కూడా పట్టించుకోడు అసలుకే. ఎవరు వచ్చినది ఇంత దాకలేరు. నైట్కి వెళ్ళి జనం మేము మస్తు ఇబ్బంది పడుతున్నాం, వాటర్ లేక, అన్ని నీళ్ళు లేక, ఇంట్లో పిల్లలు ఇబ్బంది పడిన స్కూల్లో కూడా ఇబ్బంది.
చాలా మంది స్కూల్స్ లో కూడా ఇరుక్కుపోయారు.
చాలా మంది ఇరుక్కెళ్ళారు. అసలు వాళ్ళని తీసుకురావాలన్నా కూడా చాలా ఇబ్బందికరంగా అసలు.
ఇబ్బందికరంగా.
కొన్ని స్కూల్లో అలర్ట్ అయ్యి వెంటనే పేరెంట్స్ కి కాల్ చేసి లంచ్ టైంలో పంపించడం వల్ల చాలా మంది సేఫ్ అయ్యారు. లేదంటే ఈ హంటర్ రోడ్ లో కానివ్వండి, అటు ఉన్నటువంటి తాళ పద్మావతి స్కూల్ అదంతా కూడా స్ట్రక్ అయ్యేది.
నుంచి ఎస్ఆర్ స్కూల్ నుంచి తీసుకురావాలంటే మినిమం 3-4 అవర్స్ పట్టింది మాకు ఇటు రావడానికి.
చాలా మంది ఆఫీస్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఇబ్బంది పడ్డారు. ఒక 1 అవర్ కనుక బిఫోర్ వచ్చారు కాబట్టి సరిపోయింది, ఆఫ్టర్ వచ్చి ఉంటే పరిస్థితి వేరేలా ఉండు.
అసలు వాళ్ళు స్కూల్లోనే ఇరుక్కుపోయే వాళ్ళు, అక్కడే ఉండేవాళ్ళు. అసలు ఇప్పుడు వాళ్ళు కూడా ఎంతసేపు అని చూస్తారు పిల్లల్ని, చాలా కష్టం.
మెయిన్ అధికారులు తప్పిదం, అంచనా లేకుండా ఇట్లా చేయడం, మెయిన్ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ ఇబ్బంది పడుతున్నారు. ఈ ఏరియాలో అయితే ఇట్లాంటిది ఎప్పుడు లేదు.
ఎప్పుడు లేదు మేడం. కాకపోతే ఈ ఏరియాలో గవర్నమెంట్ ఇంత వరద వస్తుందని ముందు చాలా సంవత్సరాల నుంచి ఉన్న ఇదే ఈ ఏరియాలో ఇలాంటి పరిస్థితి ఉంది. కాకపోతే దీన్ని ఇంకా డెవలప్ చేయడానికి కానీ దీన్ని ఎత్తైన అంటే వాటర్
ప్రత్యామ్నాయాలు ఆలోచించాలి కదా అంటున్నారు.
అలాంటి ఆలోచన ఏం చేయకుండా ఇది కంటిన్యూ ఇలానే అవుతుంది. ఇప్పుడైనా అధికారులు ఆలోచించి వేరే విధంగానైనా వాటర్ బయటికి వెళ్ళేటట్టు చూడాలి.
చూస్తున్నారు కదా, ఇక్కడ ఉన్నటువంటి భద్రకాళి బండ్ కట్టడం వల్ల ఈ పరిస్థితి ఏర్పడింది. దానికి ఒక అంచనా వేసి ప్రత్యామ్నాయం ఏర్పాట్లు చేయకపోతే ఇలాంటి వర్షాలు ఇంకొక 2 రోజులు కురిస్తే ముందు ముందైనా ప్రమాదం పొంచి ఉండొచ్చు. అపార్ట్మెంట్లో ఫస్ట్ ఫ్లోర్లోకి వాటర్ వెళ్తున్నాయి అంటే పరిస్థితి మనం ఆలోచించవచ్చు. ఇక్కడ మనం చూడొచ్చు, మెడికవర్ హాస్పిటల్ పక్కన ఉన్నటువంటి కార్ గ్యారేజ్లు కానివ్వండి, ఈ భద్రకాళి బండ్ వెళ్ళే ఏరియా మొత్తం అంతా కూడా మనం చూసుకోవచ్చు. మొత్తం అష్ట దిగ్బంధనలాగా, జల దిగ్బంధనలాగా మొత్తం అంతా కూడా హంటర్ రోడ్డు, ములుగు రోడ్డు, ఇటు మనకి ఏదైతే ఇక్కడ బ్రిడ్జి దగ్గర కానివ్వండి, ఇటు తాళ పద్మావతి వెళ్ళే స్కూల్కి వెళ్ళే కానివ్వండి, ఇటు మొత్తం అంతా కూడా మనం చూసుకుంటే జల దిగ్బంధం అయిపోయింది. ఎట్లా వరంగల్ అయితే నిజంగా కూడా ఏదైతే ముంపు ప్రాంతాలు ఉంటాయో అలాంటి ప్రాంతాల్లో ముంపు వచ్చినప్పుడు ఆ వరద బాధితులు ఎలా ఉంటారో ప్రస్తుతం వరంగల్ ప్రజల పరిస్థితి కూడా అదే తలపిస్తుంది. ఎందుకంటే ఇంత పెద్ద రహదారి, మెయిన్ రహదారి, అటు హన్మకొండ నుంచి వరంగల్ని అనుసంధానం చేసేటువంటి మెయిన్ రహదారి ఇట్లా వచ్చిందంటే నీళ్లు ఎక్కడ తప్పిదం ఉంది? అధికారులు విచ్చలవిడిగా పర్మిషన్లు ఇచ్చేసి అంచనాలు లేకుండా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ పేద ప్రజల్ని ఆడుకుంటున్నారని చెప్పుకోవాలి. మధ్యతరగతి పేద తరగతి వాళ్ళు ఇక్కడ బలవుతున్నారు. ధనికులు వాళ్ళు పర్మిషన్స్కి డబ్బులు ఇచ్చేసి వాళ్ళు పర్మిషన్లు తెచ్చుకుంటున్నారు, అధికారులు ఇచ్చేస్తున్నారు. కానీ తర్వాత పరిస్థితులు ఇలా ఉన్నాయి. ఇక్కడ మనం చూడొచ్చు, నిన్న కురిసినటువంటి ఒక వర్షానికి తుఫాను వల్ల ఇక్కడ వచ్చినటువంటి వరద మనం చూడొచ్చు. ఇక్కడ రెస్క్యూ టీం వాళ్ళు కానివ్వండి, అందరూ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని లోపలికి బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడే కాదు, చాలా లోపల వరకు కూడా అందరూ ఇటు మెడికోవర్ కానివ్వండి, అటు బ్యాక్ సైడ్ కానివ్వండి, భద్రకాళి బండి ఆనుకొని ఉన్నటువంటి అపార్ట్మెంట్ ఇల్లులు అన్నీ కూడా నీళ్ళు వచ్చేసినాయి. అపార్ట్మెంట్లు అయితే ఫస్ట్ ఫ్లోర్ వరకు వచ్చినాయి అని కూడా చెప్తున్నారు. ఇదంతా మనం చూసుకుంటే రెస్క్యూ టీం నిన్నటి నుంచి కూడా చాలా వరకు చాలా మందిని సేఫ్ చేసి బయటికి తీసుకురావడం చూస్తున్నాం. అటు ట్రాఫిక్ వాళ్ళు కానివ్వండి, పోలీసు వాళ్ళు కానివ్వండి, మున్సిపాలిటీ కార్మికులు కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు కూడా లోపల ఇరుక్కుపోయినటువంటి వాళ్ళకి నీళ్ళు ఇస్తూ తీసుకొస్తున్నారని చెప్తున్నారు. కానీ కార్పొరేటర్లు కానివ్వండి, స్థానిక ఎమ్మెల్యేలు కానివ్వండి, ఇప్పటి వరకు ఇక్కడ వచ్చి వీళ్ళని పరామర్శించిన దాఖలా లేదు. కేవలం ఓట్లప్పుడు వచ్చి ఇక్కడ మమ్మల్ని ఓట్లు అడిగి వెళ్ళారు. ఇంతవరకు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాబ్లం మీద ఎవరో వచ్చి కూడా మమ్మల్ని మాట్లాడలేదు. కనీసం వాటర్ ఫెసిలిటీ కూడా లేకుండా అయిపోయింది. ఇదే వర్షం ఇంకొక రోజు పడితే పరిస్థితి ఏంటి అంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేయడం జరుగుతుంది.
ఏదైతే పర్మిషన్లు విచ్చలవిడిగా ఇస్తూ ఏదైతే ఇక్కడ అంచనా లేకుండా పర్మిషన్లు ఇవ్వకూడని చోట కూడా పర్మిషన్లు ఇచ్చి ఇక్కడ ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు. అధికారుల మీద వేటు పడాలి, అలానే హైడ్రా కూడా ఇక్కడికి రావాలంటూ కూడా అందరూ కోరుకోవడం జరుగుతుంది. ప్రజలైతే తీవ్ర ఆగ్రహం మీద ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇలాంటి వరదలు గతంలో ఎప్పుడు లేవు, ఒక 2 సంవత్సరాల క్రితం వచ్చింది. కానీ ఈసారి ఈ భద్రకాళి బండ్ కట్టడం వల్ల ఇట్లా అయింది. దీనికి ప్రత్యామ్నాయం చూపించాలంటూ కూడా ఇక్కడ ప్రజలు ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. ఇలాంటి ప్రస్తుతం మనం ఇక్కడ ఇల్లు చూడొచ్చు. మీది ఇక్కడేనా?
కాదు,
ఎక్కడి నుంచి వస్తున్నాం మరి? అటు
అటు అపార్ట్మెంట్లో పని చేయడానికి వెళ్ళాము.
పని చేయడానికి వెళ్ళారా?
ఇంతలో నీరు వస్తుంది, బయటికి ఈదుకుంటూ వచ్చాం.
వచ్చారు బయటికి ఈదుకుంటా. ఎలా ఉంది పరిస్థితి లోపల?
లోపలే నా పంట కూడా మొత్తం మునిగిపోయినాయి.
అపార్ట్మెంట్లో కూడా వచ్చాయా?
వచ్చేసాయండి.
ఎవరైనా వచ్చారా మీ దగ్గరికి?
ఎవరు రాలేదు ఇంకా.
ఎప్పటి నుంచి వచ్చినాయి నీళ్ళు?
రాత్రి 12 గంటలకి నీళ్ళు వచ్చాయి.
రాత్రి 12 నుంచి నీళ్ళు వచ్చేసాయి. మిమ్మల్ని
ఈ బోట్లు కూడా రాలేదు.
ఇప్పుడు వచ్చాయి ఇవి.
తిన్నగా వెళ్తున్నా అటు రాలేదు.
అటు కూడా రాలేకపోతున్నాయి. మరి అక్కడ ఎంతమంది ఉండి ఉండొచ్చు?
ఉన్నారు, చాలామంది ఉన్నారు అక్కడ, చాలామంది ఉన్నారు.
ఓకే, అంటే అక్కడ ఉన్న అపార్ట్మెంట్లో వాళ్ళు కానీ చుట్టుపక్కల వాళ్ళు అందరూ కూడా అక్కడే ఉన్నారు.
కార్లు కూడా మునిగిపోయినాయి మొత్తంగా, మొత్తం మునిగిపోయినాయి.
కార్లు మునిగిపోయినాయి. ఇప్పుడు ఇక్కడ ఎప్పటి నుంచి పని చేస్తున్నారు మీరు?
నేను వారం నుంచి వచ్చి
వారానికి ఇలా అయిపోయింది.
ఇంటికి వెళ్తున్నామండి. అది వెళ్ళిపోతాం.
వెళ్ళిపోతున్నారేంటి?
మరి పనే లేదు కదా, మరి వాటర్ తగ్గాలి రావాలా.
అండ్ మీ సొంత ఊరికి వెళ్ళిపోతారు ఇప్పుడు?
తుని తుని రాజమండ్రి దగ్గర.
తుని వెళ్తారు.
అదండి.
అండ్ నైట్ నుంచి మీకు కరెంట్ ఉందా అసలు? ఎక్కడ ఎట్లుంది?
కరెంట్ ఉంది, కరెంట్ అయితే ఉంది. కానీ అపార్ట్మెంట్ పైకి పోయి పడుకున్నాం.
ఇప్పుడు వీళ్ళు వస్తుంటే తీసుకొస్తున్నారు అంతేనా?
నేను నడుచుకుంటూ ఉంటున్నాను, ఈదుకుంటూ వచ్చాను అక్కడ.
మీకు ఈత వచ్చు కాబట్టి సరిపోయింది.
లేకపోతే మా వల్ల కాదండి.
మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తుంది మీ RN TV. Keep watching.